Hello guys, ఇవాళ నేను దిబ్బ రొట్టి దాంట్లోకి పల్లీ చట్నీ సూపర్గా ఉంటుంది, అది చేసి చూపిస్తాను. ఎండి మిరపకాయలతో పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. Once you try it you'll never forget. ఒకసారి ట్రై చేయండి, అస్సలు మర్చిపోరు, చాలా బాగుంటుంది. ముందు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. అంటే మరీ ఫ్రై చేసే ఎక్కర్లేదు, కొంచెం చేస్తే చాలు. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఇందులో పల్లీలు వేసుకోవాలి. సో చట్నీకి మీకు కావాల్సిన పల్లీలు తీసుకుని జస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఆ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. మరీ మాడగొట్టేయకుండా ఎక్కువ వేయించక్కర్లేదు, కొంచెం వేయిస్తే సరిపోతుంది. ఓకే, I show. So పల్లీలు వేడయ్యాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముందుగా ఇలాగ ముక్కలు చేసి పెట్టుకుంటే బాగుంటుంది. సో ముందుగా వేసుకుని మనకు కావాలి మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎక్కువ కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మోడరేట్గా తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఓకే, ఈ రెండు ఇంగ్రీడియంట్సే, ఇంకేమీ అవసరం లేదు ఇందులో. జస్ట్ పల్లీలు అలాగే ఎండుమిర్చి, that's it. ఇవి మనం పల్లీలు ఎండుమిర్చి వేయించేసుకున్నాం కదా, అవి చల్లారనివ్వాలి. అవి చల్లారాక మనం మిక్సీ వేసుకోవాలి. సో అందులో కొంచెం చిన్న అల్లం ముక్క, రెండు రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేను చల్లారాక మిక్సీలో వేసినప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి, ఈ మాత్రం ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అలాగే చిన్న అల్లం ముక్క, ఇవి సరిపోతాయి. ఇది నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు చల్లారిపోయిన పల్లీలు అలాగే ఎండుమిర్చి మనం మిక్సీలో వేసేద్దాం. ఓకే, చల్లారిపోయిన వేరుశనగ గుళ్ళు ఎండుమిర్చి వేసేసాం కదా. సో మీకు టేస్ట్కి తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. వన్ ఇప్పుడు నేను తీసుకున్న పల్లీలకి one and half spoon one and half spoon అయితే చాలు. మీ తీసుకున్న పల్లీల క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. తక్కువ అయితే వేసుకోగలం కానీ ఎక్కువ అయితే తీసుకోలేం కదా, కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఓకే, సో పచ్చడి నలగడానికి చట్నీ వాటర్ పోసుకోవాలి. మీరు ఇన్ కేస్ గట్టిగా తింటాను, గట్టి చట్నీ కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. లేదు మాకు పలుచగా ఇష్టం అని అనుకుంటే ఎక్కువ వాటర్ పోసుకోండి. మీరు చట్నీ తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. ఓకే, గట్టిగా తినేవాళ్ళు కొంచెం వాటర్ పోసుకుంటే చాలు, కొంచెం పలుచగా తినేవాళ్ళు అయితే ఎక్కువ పోసుకోవాలి. ఓకే, నేనైతే కొంచెం మీడియంగా తింటాము, మరీ గట్టిగా కాదు మరీ పలుచగా కాదు. నాకు కావాల్సిన తగ్గట్టు వాటర్ అయితే నేను పోసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని మిక్సీ చేద్దాం. సో పచ్చడి అయితే రుబ్బేసాను, దీన్ని మనం గిన్నెలోకి తీసుకుందాం. ఓకే, సో చట్నీ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ రకంగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పోపు వేసుకుందాం. పైన పైన పోపు పెట్టుకుంటేనే చట్నీకి అందం, అలాగే చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా పోపు అనేది చట్నీలో వేయడానికి ప్రిఫర్ చేస్తాను. పోపు వేయకుండా నాకు చట్నీ నచ్చుతుంది కదా, ఏ పచ్చడి అయినా, టొమాటో కానీ రోటి పచ్చళ్ళు ఏమైనా సరే పైన పోపు వేసుకుంటే చూడడానికి అందంగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఓకే, కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అంతేనే. ఆ వేగాక రెండు ఎండుమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. సో పోపు ఇలా వేగిపోయాక మనం పచ్చడిలో కలిపేసుకుందాం. ఓకే, చెప్పాను కదండి, కరివేపాకు ఎండుమిర్చి ఎప్పుడు కూడా స్టార్టింగ్ వేయకూడదు. మిగతా పోపు దినుసులు సగం వేగిపోయాక అప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. ఇవి త్వరగా వేగుతాయి కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం చట్నీలో ఈ తాలింపు కలిపేసుకుందాం. చూసారు కదండి, టేస్టీ కలర్ఫుల్ చాలా బాగుండే పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది పచ్చడి నా సెక్షను. నెక్స్ట్ రొట్టెలు అయితే మా తమ్ముడు వేస్తాడు, అది కూడా చూపిస్తాను మీకు. ఓకే, సో టేస్టీ పల్లీ పచ్చడి రెడీ. ఎండుమిర్చితో పల్లీ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. Okay, just try it, you will never forget it. అది మాత్రం కన్ఫర్మ్గా చెప్పగలను నేను. ఓకే, ఇప్పుడు మనం మా తమ్ముడు రొట్టెలు వేస్తాడు, ఎలా వేస్తాడు చూడండి.
వీరాది వీరుడా, అట్టేసే వీరుడా. హాయ్, నేను ముందే తెలుసా, పెనం బాగా వేడెక్కాలి.
ఓ తర్వాత
ఓకే, తర్వాత వెయిట్ చేయి వేడెక్కేదాకా. ఓకే, దిబ్బరొట్టి తింటే తింటే హ్యాపీ హ్యాపీ.
సో బ్రదర్ రొట్టె వేస్తున్నావా?
చెప్పండి.
వెయ్యి వెయ్యి.
రొట్టె.
ఓ చెకింగ్. ఏంటిది, ముగ్గేస్తున్నావా?
నెక్స్ట్ చిట్ రొట్టెలు, చిట్ రొట్టెలు.
ఒక్కొక్కటి వేయచ్చు కదరా. ఒక పెనంలో మూడు రొట్టెలు వేయచ్చు నువ్వే చెప్పారు. వా అన్న వా. హే you, ఒకసారి మీ ఫేస్ చూపించండి జనాలకి.
She she very nice roads.
ఏంట్రా ఇది?
Shit roads.
Super Super అంతే.
Shit roads.
ఈ ఆలోచన మీకెందుకు వచ్చింది?
అసలు నాకు కాదు, మీకు ఎందుకు రాలేదా అని ఏడవండి.
ఏడవాలా?
మీకు ఎందుకు రాలేదో ఆలోచించండి. తర్వాత ఇలాగా ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఏంటి రొట్టికే? మధ్యలో పశుపతి ఎందుకు వచ్చాడురా?
వాడికి కూడా వేసి పెడదామని వెయిట్ చేయాలి.
ఎంతసేపు టైమర్ పెట్టినా?
తెలియదు తెలియదు.
టైమర్ పెట్టినా?
ఆవేశంగా తీసేస్తే విరిగిపోతుంది రొట్టె.
ఓ సో బిగినర్స్ మిస్టేక్స్ అవన్నీ, అలాంటివన్నీ చూసి నేర్చుకోండి.
యా
బిగినర్స్ అనేవాళ్ళు చేయకుండా.
అంటే ఉడుకుతుంది ఇప్పుడే, అది తెలుస్తుంది మీకు. ఇలాగా చిన్న చిన్న విషయం కాదు, అది కాలుతుంది,
అట్టు ఉడకదు నాన్న, కాలుతుంది. రావట్లేదా?
వస్తుంది. నన్ను గెలకొద్దు.
ఏయ్ సాధించాడు రా అన్న, అన్న సాధించాడు.
అంటే అంటే స్టార్టింగ్ కాబట్టి ఎలా ఉంటుందండి, తర్వాత మనం సింపుల్గా వచ్చేస్తుంది.
ఓ
ఏంట్రా బాబు ఎలా వచ్చేసింది అనుకుంటాం, అది అంత సింపుల్ అనమాట.
Wow so nice. మధ్యలో బేటలు వారింది ఒక దోశ.
అది మీకు ఎలా మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి బాబు. మమ్మల్ని
పర్లేదు లేరా, బేటలు వారింది అంటే పిండి పాతకాలం సిమెంట్ లాగా.
ఏ బాబు బాబు ఇలాగా నూనె వేసుకుంటూ ఉంటే సూపర్గా వచ్చింది.
ఒక పెనం మీద మూడు రొట్లు. ఇది చూసి నేర్చుకోవాలి అందరూ. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా రాదు, నేను ఎప్పుడూ ఒకదాని మీద ఒకటే ట్రై చేశాను. వీడు మూడేసేస్తున్నాడు. టాలెంట్ని ఎంకరేజ్ చేయాలమ్మా.
యా
సో నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి, ఒక పెనం మీద మూడు రొట్టెలు ఎలా వేయాలో. నైస్, వెరీ గుడ్ నాన్న, you have a bright future రా.
నేను తమ్ముడు కలిసి చేసాం. నేనేమో చట్నీ చేశాను, వాడేమో చిట్టి రొట్టెలు వేశాడు. ఎలా ఉన్నాయో చించి. First, how is the chutney? బాగుందా పచ్చడి?
అది
ఆ? నిజంగా బాగుందా?
చాలా బాగుంది.
Thank you.
అమ్మ, రొట్టె బాగుందా చట్నీ బాగుందా చెప్పు.
పిండి నువ్వు రుబ్బావా? బాగుందమ్మా?
చాలా బాగుంది.
Thank you so much. So that's all for today. Vibe with Subbu. It's me Prathyusha vlogs signing off. Bye.
Bye bye.
<laughs>